నువ్వు కుమారుడవే, కుమారుడవైతే వారసుడవు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచండి. కనుక ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను అడుగుతా ఉన్న ప్రభా, ఎవరన్నా ఆనవాళ్ళు చెప్పాలా? ఆనవాళ్ళు చూపించాలంటే ఈ చివరికి కానుకల పాట పాడుకుంటూ లాస్ట్లో అన్నారు ఏమనంటే, ప్రవచనాలు నెరవేరాయి, ఆ, శ్రమ దినాలు. ఈరోజు దేవుడు మనతో ఆ విషయం ద్వారా మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, ఎవరైనా కదలాలనుకుంటే ఇప్పుడే కదలండి. వాక్యం ప్రారంభించాక ఎవరు కదలడానికి వీల్లేదు. పిల్లలైనా పెద్దలైనా ప్రక్కన వాళ్ళతో కూడా మాట్లాడడానికి వీల్లేదు. ముందే చెప్తాను నేను. మీకు రిఫరెన్స్ తెలకపోతే అలా చూస్తూ ఉండాలి, కానీ మరి పక్కన ఇదేనా అని కూడా అనుకోండి. మనం ఆఫీసర్ దగ్గరికి వెళ్తే ఎంత క్రమశిక్షణ కొంటామో ఆఫీసర్ సృష్టించిన దేవుని మనం ఆరాధిస్తా ఉన్నాం. హల్లెలూయా. దేవుడు ఈ దినాన ప్రియ శాంతి సంగమా నీతో మాట్లాడుతున్నాడు. ఇక నీవు దాసుడవు దాసురాలవు కావు, నీవు కుమారుడవు వారసుడవని. హల్లెలూయా. అంటే యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మన జీవన యాత్రలో ఉన్నటువంటి భయాన్ని, దాస్యాన్ని, శ్రమను, శాపమును పోగొట్టి వారసునిగా చేయడానికి వచ్చారు. ఇందాక దైవజనులు ప్రభుదాస్ గారిని కూడా ప్రార్థన చేస్తూ ఎందుకు ఆరాధించాలి ప్రభువుని, మాతో మాట్లాడు ప్రభు అని ప్రార్థన చేశారు. అయితే మూడు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటిది, ఎందుకు క్రీస్తును మనం ఆరాధించాలా, ఎలా ఆరాధించాలి, ఆరాధించే వచ్చేటువంటి ఆశీర్వాదం ఏంటి? హల్లెలూయా. అయితే కొద్ది నిమిషాలు అయిపోవచ్చు, కొద్దిగా ఎక్కువ అవ్వచ్చు. మరి అయ్యగారు ఐదు గంటల వరకు ఆరాధన అని చెప్పి చెప్పారు ముందే. కనుక దాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతారు. ప్రియా దేవుని పిల్లలారా, ఎందుకు మనము దేవుని ఆరాధించాలి? క్రిస్మస్ మనం ప్రతిరోజు చేస్తా ఉన్నాం, క్రీస్తు ఆరాధన ప్రతిరోజు చేస్తున్నాం. ఈరోజు క్రీస్తు ఆరాధన పండుగగా చేస్తా ఉన్నాం. హల్లెలూయా. ఎందుకు పండుగ చేస్తున్నామయ్యా అంటే, ఈ రోజుకి ఎనిమిది దినాల తర్వాత యేసు ప్రభువుని దేవాలయంలో ప్రవేశింపజేస్తే అప్పటి నుంచి క్రీస్తు శకం ప్రారంభించబడింది. అందుకే దానికి ముందు ఎనిమిది రోజుల ముందు క్రీస్తు పండుగ చేస్తా ఉన్నాం. అంటే ఈరోజు క్రీస్తు జన్మదినమని చెప్పడానికి గల కారణం ఏంటంటే, జనవరి ఫస్ట్కి ఎనిమిది రోజులు, ఆ ఎనిమిదో నాడు దేవాలయంలో యేసు ప్రభుని ప్రవేశింపజేస్తే బాలుడిగా సుమెయోను ఆయన గురించి ప్రవచిస్తారు. అందుకని మనం పండుగ చేస్తా ఉన్నాం. ఎందుకు మనం ఈ క్రీస్తు ఆరాధన ప్రత్యేకంగా చేయాలి? దానికి కారణం ఏమిటి అని అంటే, ఈ యేసు ప్రభు లేఖనాలను నెరవేర్చేటువంటి దేవుడు. ఎవరు ప్రవచించారు మొదటిగా యేసు ప్రభుని గురించి? ఎవరండి?
ఎవరండి? సరే, అయితే ఎవరు ప్రవచించారంటే మొట్టమొదటిగా ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుడు ప్రవచిస్తాడు, స్త్రీ తన గర్భం పుట్టిన కుమారుడు నీ తలను చితకదొక్కుతాడనని. కనుక మీ తల నోట్ చేసుకున్న తర్వాత చదువుకుందరు. కానీ మొదటిగా యేసు ప్రభువు గురించి ప్రవచించింది ఎవరు అని అంటే దేవుడే ప్రవచిస్తాడు. ఇదిగో నీ తలను స్త్రీకి పుట్టిన కుమారుడు చితకదొక్కుతాడు, నీవు ఆ పురుషుని మెడమను కొడతావు. అంటే అతను చాటుగా ఉండి దెబ్బ కొట్టాలని చూస్తావు, కానీ ఆయన మాత్రం నీ తలనే చితకదొక్కుతాడని అప్పుడు చెప్పిన ప్రవచనం గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో అది నెరవేర్పు. అలానే సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేడు వచనంలో ఒక అన్య ప్రవక్త ప్రవచిస్తాడు. ఈ అన్య ప్రవక్త ప్రవచించింది ఎక్కడ నెరవేర్పు అంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయం రెండవ వచనంలో నెరవేర్పు. అలానే మీకాలో చెప్పబడినటువంటి మాట ఎక్కడ నెరవేర్పు అంటే లూకా సువార్తలో నెరవేర్పు. ఇలా చూస్తే అనేకమైనటువంటి నెరవేర్పులు ఉన్నాయి, రుజువులు ఉన్నాయి. యేసు ప్రభువును మనం ఎందుకు ఆరాధించాలంటే ఆయన లేఖనములను నెరవేర్చేటువంటి దేవుడు. హల్లెలూయా. మాట ఇచ్చి మాట నెరవేర్చేటువంటి దేవుడు, మాట తప్పనటువంటి దేవుడు యేసయ్య దేవుడు. అందుకని మనం ఆరాధించాలా. రెండవదిగా ఎందుకు ఆరాధించాలంటే యేసు ప్రభు జన్మించేటప్పుడు ముందుగా స్త్రీ దగ్గరికి వెళ్ళి దయాప్రాప్తురాలా నీకు శుభం అంటారు. శుభం అంటే ఎవరైనా భయపడతారా? దేవుని దూత గబ్రియేలు వెళ్ళి శుభము అని మరియ చెప్తూ ఉంటే మరియా భయపడితే మరియా భయపడకము అని సెలవిస్తారు. అలానే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మరి యోసేపు దగ్గరికి వెళ్ళి యోసేపుతో దర్శనంలో యోసేపు భయపడకమంటారు. అలానే లూకా సువార్త రెండవ అధ్యాయం పదవ వచనంలో గొల్లల దగ్గరికి వెళ్ళి భయపడకుడి అని అంటారు. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే స్త్రీలు పురుషులు కాపర్లు ఉండేది ఎక్కడా? పని చెప్తారండి. స్త్రీలు పురుషులు కాపర్లు ఎక్కడున్నారు? సంఘంలో. అంటే సంఘమునకు ఉన్న భయాన్ని పోగొట్టడానికి యేసు ప్రభు దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అంటే మానవుని యాత్రలో ఉన్న పాపము, శాపము, లేక మాటలు, క్రియల ద్వారా వచ్చే ప్రతి భయాన్ని పోగొట్టడానికి ఆయన వచ్చాడు. అది స్త్రీ అని పురుషుడని భేదము లేదు. కనుక ఈ కడవరి దినాల్లో సంఘాలు చాలా భయపడతా ఉన్నాయి. ఏంటంటే మా సంఘంలో గొర్రెలు ఎక్కడ పోతాయో, ఆ సంఘంలో గొర్రెలు ఎక్కడ పోతాయో అని కూడా భయపెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా పిల్లలు బయటికి వెళ్ళిపోయినారు, ఎప్పుడు వస్తారో తెలవదు, ఎలా ఉంటుందని భయపడే వాళ్ళు ఉన్నారు. కానీ యేసునందు విశ్వాసం ఉంచినటువంటి వానికి ఏ మేలు ఎలా కొలువైతే ఉండదో, యేసు ప్రభునందు నమ్మికించిన వానికి ఏ భయము వెంటాడదు. ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. హల్లెలూయా.
కనుక మొదటిది లేఖనాలు నెరవేర్చేటువంటి దేవుడు. రెండవది ఆయన మానవుని యాత్ర ఉన్న భయాన్ని పోగొట్టేటువంటి దేవుడు. అందుకోసమనే ఆయన ఆయన ఆరాధించాలి. మూడవది ఏంటంటే అతి ప్రాముఖ్యమైనది, ఆయన వివాదాస్పద పురుషుడిగా గుర్తుగా ఉంటారు. అంటే అప్పుడే నెరవేర్చబడి అయిపోలే ప్రవచనాలు, ఇంకా నెరవేర్చబడుతూనే ఉన్నాయి. లూకా సువార్త రెండవ అధ్యాయం ముప్పై నాలుగు మనం చూస్తాం. సుమెయోను ప్రవచిస్తాడు ఏమనంటే ఈయన వివాదాస్పదానికి గుర్తు. గమనించండి, సర్వలోకంలో ఇప్పుడు అందరూ యేసు ప్రభు గురించి ఆర్గ్యుమెంట్ చేసుకోవడమే. అన్యులు అదే, క్రైస్తవులు కూడా అదే. ఆయన అట్టగారు ఈయన ఎట్టని ఒకళ్ళు, ఈయన ఎట్టగారు ఆయన ఎట్టని ఒకళ్ళు. అంటే కారణం ఏంటి? ప్రవచించిన ప్రవచనం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడని ఒక రుజువు ఉంది కాబట్టి మనం ఆయన్ని ఆరాధించాలా. అంటే ఎలా ఆరాధించాలి? ఏ రీతిలో మనం ఆరాధించాలి? మనం సువార్తల ప్రకారం చూస్తే మొట్టమొదటిగా ఎవరు ఆరాధించారు? గొల్లలు ఆరాధించారు. ఏం చెప్తారు? దావీదు పట్టణమందు కదా. అయితే దానికి ఆరో వచనంలో ఇందాక బ్రదర్ కూడా చెప్తున్నారు. ఆరో వచనం ఏంటంటే దావీదును ఊరని ఉంటుంది. అంటే ముందే వాడి ఊరు యేసుప్రభు పుట్టగానే పట్టణం అయిపోయింది. నీ జీవితం అలా మాట్లాడాలనుకుంటున్నావా? ఊరుగా ఉన్నటువంటిది పట్టణంగా మరి నేను మొట్టమొదటి కాకినాడ ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల రెండులో వచ్చాను నేను. ఈ కాకినాడ ప్రాంతంలో ఉన్నటువంటి భూముల మీద ఉన్నటువంటి ఈ గృహదేవతా శక్తుల యొక్క ప్రభావంతో స్వతంత్రత లేదు అని అంటే నేను ఓన్లీ తిరిగి ప్రార్థన చేసి వెళ్ళడానికి వచ్చాను అనమాట. సాయంకాలం ఆరు గంటల నుంచి మధ్యరాత్రి మూడు గంటల వరకు తిరిగి అలా ప్రార్థన చేసి వెళ్ళిపోయాను నేను. ఇప్పుడు మీకు భూములే దొరకట్లేదు కొన కొనాలన్నా కానీ. అంటే దేవుడు స్వతంత్రతను ఇచ్చేటువంటి దేవుడు. ఈ యేసు ప్రభు పుట్టడానికి ముందేమో దావీదు పట్టణం ఊరైతే అది ఇప్పుడు పట్టణంగా మార్చబడింది. దావీదు ఊరి ఊరల్లా దావీదు పట్టణం అయింది. నీవు బంధకాలు ఉంటే ఈ రోజున నిజంగా యేసు ప్రభు నీలో జన్మించితే నీవు ఖచ్చితంగా స్వతంత్రురాలిగా వెళ్తావు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎప్పుడన్నా సేమ్ వెళ్ళిపోయినారా? కుష్ఠరోగి వస్తే బాగుపడి వెళ్ళిపోయాడు, గుడ్డివాడు వస్తే మంచివాడు వెళ్ళిపోయాడు, కుంటివాడు వస్తే గంతులేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో యేసును చూడటానికి వచ్చావో, చూడటానికి వచ్చిన నీవు యేసును చూడగానే నువ్వు ఒక ఉన్నతమైన స్థానంలో వెళ్ళబడు, ఇక్కడి నుంచి వెళ్తావు. అందుకోసమే దేవుడు నిన్ను పిలిచాడు. ప్రియ దేవుని సంగమా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మనం ఎలా ఆరాధించాలా? ఏ రీతిలో మనం ప్రభువుని ఆరాధించాలా అంటే గొల్లలతో దూత చెప్పగానే, గొల్లలతో దూత చెప్పగానే ఏం చేశారు వాళ్ళు?
ఇదిగో లోకరక్షకుడు పుట్టాడు అనగానే, ఓరి నాయన మా గొర్రెలు ఎట్టరు బాబా, ఈ గొర్రెలు ఎవరు చూస్తారు, ఈ పొలంలో గొర్రెలే ఎవరు చూస్తారు? ఎందుకంటే ఈ గొర్రెలు ఆడలే కావు, తెలుసు మీకు? గొర్రెలు ఆడలే కావు. ఆ గొర్రెల కాపర్లు ఏంటంటే వేరే వాళ్ళ గొర్రెలు కాస్తున్నారన్నమాట. ఒరిజినల్గా చరిత్ర ప్రకారం అయితే ఏంటంటే ఈ గొర్రెల కాపర్లు ఎవరే అంటే పస్కా పండుగ కోసం గొర్రెల్ని మేపేటువంటి వారు, సిద్ధపరిచేటువంటి వారు. గాయం ఉండకూడదు, కొట్టకూడదు, ఎక్కడ ఏమి అవ్వకూడదు అంటే గొర్రెల్ని అంత జాగ్రత్తగా కాపాడాలి కాపర్లు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. కనుక అలా కాసేటువంటి గొర్రెల కాపరులు కనుక వాళ్ళు లోకరక్షకుడు పుట్టాడని అనగానే అయ్యో ఈ గొర్రెలు ఎవరు చూస్తారు అని అనుకోవాలి. వాళ్ళు వెంటనే లోకానికి రక్షకుడు అయితే మా గొర్రెలు కూడా రక్షకుడు ఆయనే, హల్లెలూయా అంటే వాళ్ళు వెంటనే నమ్మినారు. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్ముట వలన నీకు సమస్తము సాధ్యం. ఎప్పుడైతే ఈ గొర్రెలు నమ్మినారో, నమ్మి ఏం చేశారు వాళ్ళు? బయలుదేరి చూద్దాం వరకు వెళ్ళిపోయిన ఉన్న ఉన్న పాటున వెళ్ళిపోయినారు. సిద్ధపాటు చాలా అవసరం. నువ్వు ఆరాధన రావడానికి ముందు రెండు గంటలకు ఆరాధన చెప్తే రెండు గంటలు కాదు, నేను రెండున్నరకు వచ్చిన నా తర్వాత కూడా వస్తూనే ఉన్నారు. వెనక్కి నేను రెండున్నరకు వచ్చి అక్కడ ఇంట్లో కూర్చున్నాను నేను, అప్పుడు కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. మీరు ఎయిర్పోర్ట్కి ఎప్పుడు పోతారు మీరు?